ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. వృశ్చికరాశి వారికి డిసెంబర్ 22, 23, 24, 25 తేదీల్లో మీ ఇంట్లో, మీ మనసులో జరగబోయే కీలక మార్పులను, అలాగే ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి పాత్ర, అదృశ్య శక్తుల ప్రభావం, శనిదేవుడి నిర్ణయం ఎలా మారుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. వృశ్చికరాశివారు, ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఇది మీ జీవితంలో జరిగే ఒక పెద్ద మార్పుకు ముందస్తు సంకేతం. ఈ క్షణంలోనే మీ ఇంట్లో ఒక అదృశ్య శక్తి తిరుగుతోంది. ఆ శక్తి మంచిదా, చెడ్డదా? ఇది మీరే ఈ వీడియో చివరికి వచ్చేసరికి అర్థం చేసుకుంటారు. ఆ శక్తి ఎందుకు మీ ఇంటిని ఎంచుకుంది? ఎందుకు ఇప్పుడే యాక్టివ్ అయింది? ఇవి సాధారణ ప్రశ్నలు కావు. ఇవన్నీ మీ గతం, వర్తమానం, భవిష్యత్తుతో ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో ఇప్పుడు కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకున్న క్షణం నుంచి మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. ఈ వీడియోని దయచేసి గందరగోళంలో లేదా మధ్యలో పనులు చేస్తూ చూడకండి. ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా ప్రశాంతమైన చోట ఒంటరిగా కూర్చుని మీ మనసును స్థిరంగా పెట్టుకుని ప్రతి మాటను శ్రద్ధగా వినండి. ఎందుకంటే మధ్యలో ఆపితే మీకు రావాల్సిన అదృష్టాన్ని మీరే మీ చేతులతో ఆపుకున్నట్టు అవుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివర్లోనే చెప్పబోతున్నాను. ఇప్పుడు వృశ్చికరాశి వారి జీవితంలో ఏం జరగబోతోందో ఆ నిజాన్ని మొదలు పెడదాం. వృశ్చికరాశి వారి ఇల్లు సాధారణ ఇల్లు కాదు. ఇదొక శక్తిక్షేత్రం. ఇక్కడ జరిగే ప్రతి సంఘటనకు అర్థం ఉంటుంది. ఇటీవల కాలంలో మీ ఇంట్లో అకారణంగా వస్తువులు కదలడం, ఏదో కనిపించినట్టు అనిపించడం, రాత్రి నిద్రలో అకస్మాత్తుగా మెలకువ రావడం, ఇవన్నీ సాధారణం కాదు. ఈ శక్తి దుష్టశక్తి కాదు. ఇది మీ పూర్వీకుల ఆశీర్వాద శక్తి. వృశ్చికరాశివారు ఎంతో కష్టపడి, ఎంతో మౌనంగా బాధ భరించి, ఇతరులకు సహాయం చేస్తూ తమ జీవితాన్ని వెనక్కి నెట్టుకుంటారు. ఈ కారణంగానే మీ ఇంట్లో ఒక రక్షణ శక్తి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. డిసెంబర్ 21 తర్వాత ఈ శక్తి మరింత బలంగా పనిచేస్తుంది. మీరు చేసే ప్రతి ఆలోచన, మీరు చెప్పే ప్రతి మాట మీ ఇంట్లో ఒక కంపనాన్ని సృష్టిస్తుంది. ఈ శక్తి మీకు చెబుతోంది, ఇక మీరు మౌనంగా బాధపడాల్సిన అవసరం లేదు.
ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి పాత్ర అసలు మీకు శత్రువా లేక రక్షకుడా? వృశ్చికరాశివారి జీవితంలో ఎస్ అనే అక్షరం ఒక మలుపు. ఈ వ్యక్తి మీకు గతంలో బాధ ఇచ్చి ఉండవచ్చు, లేదా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకోలేని వ్యక్తి అయ్యుండవచ్చు. కాని జ్యోతిష్యం శాస్త్రం ఏం చెబుతోందంటే, డిసెంబర్ 22 నుంచి 25 మధ్య ఈ వ్యక్తి ద్వారా ఒక కీలక సంఘటన జరుగుతుంది. ఈ వ్యక్తి మాటలు మిమ్మల్ని మొదట బాధపెడతాయి, కాని అదే మాటలు మీ జీవితాన్ని సరిదిద్దుతాయి. ఈ వ్యక్తి మీకు ఒక నిజాన్ని చెబుతారు. ఆ నిజం మీరు వినడానికి భయపడినదే. వృశ్చికరాశి వారికి నిజం తెలిసినా దాన్ని అంగీకరించడానికి సమయం పడుతుంది. కాని ఈసారి మీరు తప్పించుకోలేరు. ఈ ఎస్ వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి కారణం శనిదేవుడే. అసలు మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి ఎవరు? ఎందుకు ఇప్పుడే వస్తారు అంటే, డిసెంబర్ 22 లేదా 23న మీ ఇంట్లోకి ఒక వ్యక్తి వస్తారు. ఈ వ్యక్తి మీ కుటుంబానికి సంబంధించిన వారైనా కావచ్చు, లేదా మీకు చాలా రోజుల తర్వాత కనిపించే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. మీరు ఇప్పటివరకు ఎంతో మందిని నమ్మారు, ఎంతో మందికి అవకాశమిచ్చారు, కానీ ప్రతిఫలం రాలేదు. ఈ వ్యక్తి మాటలు మీ మనసులో దాగి ఉన్న సందేహాలను బయటకు తీసుకువస్తాయి. మీరు ఇప్పటివరకు చేసిన త్యాగాలు వృధా కాలేదని ఈ వ్యక్తి మాటల ద్వారానే మీకు అర్థమవుతుంది. ఈ రోజునుంచి మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం మీ జీవితాన్ని రెండు మార్గాలుగా విడగొడుతుంది. అసలు ఎందుకీ మార్పు డిసెంబర్ 22 తర్వాతేనంటే, వృశ్చిక రాశివారు శని పరీక్షలను నిశ్శబ్దంగా ఎదుర్కొన్నారు. ఇతర రాసులు ఫలాలు అనుభవించినప్పుడు మీరు ఎదురుచూశారు. ఇప్పుడా ఎదురుచూపుకు ముగింపు. డిసెంబర్ 22 తర్వాత శని మీ కర్మలను సమీక్ష చేస్తాడు. మీరు చేసిన మంచి ఇప్పుడు మీ వైపు తిరుగుతుంది. మీపై వేసిన నిందలు, మీరు ఎదుర్కొన్న అవమానాలు, మీరు మింగిన మాటలు ఇవన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇది శని ఇచ్చే న్యాయం. ఇక మీ జీవితంలో మీరు ఎవరికీ నిరూపించాల్సిన అవసరం లేదు.
ఇక డిసెంబర్ 22 తర్వాత మీ ఆర్థిక పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. అకస్మాత్తుగా ఒక అవకాశం, ఒక ఆఫర్ లేదా ఒక పరిష్కారం వస్తుంది. కానీ జాగ్రత్త, ఈ సమయంలో మీరు భావోద్వేగంతో నిర్ణయం తీసుకోకూడదు. వృశ్చిక రాశివారికి డబ్బు కన్నా గౌరవం ముఖ్యం. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే ఒక్క నిర్ణయం మీ భవిష్యత్తు 5 ఏళ్లను నిర్ణయిస్తుంది. ఈ సమయంలో నిశ్శబ్దంగా ఉండటం, వినడం, ఆలోచించడం అత్యంత ముఖ్యం. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి కుజుడు మరియు రవి ధనస్థానంలో రెండవ ఇంట ఉండటం వల్ల ఆర్థిక విషయాలపై ఎక్కువ దృష్టి ఉంటుంది. ఈ 4 రోజులు మీకు ఆర్థికంగా బలంగా ఉంటాయి, కానీ మానసికంగా కొంత ఒత్తిడి కలిగించే అవకాశం ఉంది. వృత్తిపరంగా బాధ్యతలు పెరుగుతాయి. అలాగే వృశ్చిక రాశివారు ప్రేమను సాధారణంగా తీసుకోరు. ఒకసారి ఎవరినైనా మనసులో పెట్టుకుంటే ఆ వ్యక్తి కోసం తమ జీవితాన్నే అర్పించడానికి సిద్ధపడతారు. కానీ ఇదే మీ బలహీనత కూడా. ఇప్పటివరకు మీ ప్రేమ జీవితం ఎక్కువగా త్యాగాల మీదనే నడిచింది. మీరిచ్చిన ప్రేమకు మీరు ఆశించిన గౌరవం రాలేదు. డిసెంబర్ 22 తర్వాత మీ హృదయానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడుతుంది. మీరు నమ్మిన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడో ఇప్పటికే మీకు అర్థమయ్యే పరిస్థితి వస్తుంది.
పాత ప్రేమ తిరిగి రావచ్చని కొంతమంది ఆశపడతారు. కానీ వృశ్చికరాశి వారికి ఈ సమయంలో తిరిగి వచ్చే ప్రేమ పరీక్ష మాత్రమే అవుతుంది. కొత్త వ్యక్తి జీవితంలోకి వచ్చినా వెంటనే నమ్మవద్దు. వాళ్లు మీరు అర్థం చేసుకునే వరకు సమయమివ్వండి. ఈ 4 రోజుల్లో మీరు ప్రేమ విషయంలో ఒక గట్టి నిర్ణయం తీసుకుంటారు. వృశ్చికరాశివారు కుటుంబం కోసం తమ కోరికలను చాలాసార్లు త్యాగం చేస్తారు. కానీ అదే కుటుంబంలో మీ గురించి తప్పుగా మాట్లాడేవాళ్లు కూడా ఉన్నారు. డిసెంబర్ 22 తర్వాత మీ ఇంట్లో ఒక మాట మీ హృదయాన్ని గట్టిగా తాకుతుంది. అది అవమానమా లేదా నిజమా అనేది మొదట అర్థం కాదు. కానీ ఆ మాట వల్ల మీరు చాలా విషయాల్లో స్పష్టత పొందుతారు. ఈ సమయంలో ఎవరి మాటలను ఎంతవరకు నమ్మాలో మీరు నేర్చుకుంటారు. కుటుంబంలో పాత విభేదాలు మళ్లీ బయటపడవచ్చు. కానీ ఈసారి మీరు మౌనంగా ఉండరు. మీ నిజాన్ని మీరు చెప్పే సమయం వచ్చింది. వృశ్చిక రాశివారు శత్రువులను స్పష్టంగా చూడగలుగుతారు. కానీ కొందరు ముసుగులో దాగి ఉంటారు. డిసెంబర్ 22 తర్వాత మీకు దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి మీ వెనుక ఏం చేస్తున్నాడో మీకు తెలుస్తుంది. ఇది బాధ కలిగిస్తుంది, కానీ ఇది అవసరమైన బాధ. ఈ నిజం బయటపడకపోతే మీరు ఇంకా నష్టపోయేవారు. ఈ సమయంలో మీరు ప్రతీకారం గురించి ఆలోచించవద్దు. శని పని మీరు చెయ్యాల్సిన అవసరం లేదు. నిశ్శబ్దంగా దూరంగా ఉండటం మీకు రక్షణగా ఉంటుంది. వృశ్చిక రాశివారు పని విషయంలో ఎంతో నిజాయితీగా ఉంటారు. కానీ చాలాసార్లు మీ శ్రమకు తగిన ఫలితం రాలేదు. డిసెంబర్ 22 తర్వాత మీ పని రంగంలో ఒక మార్పు మొదలవుతుంది. మీరు కోరుకున్నది కాకపోయినా మీకు అవసరమైనదే మీ దగ్గరకు వస్తుంది. మీ భావోద్వేగాలు చాలా బలంగా ఉంటాయి. మీ మనసులో ఉన్న నిజాలను బయటపెట్టడానికి లేదా ఎప్పటినుంచో దాచిపెట్టిన విషయాలను చర్చించడానికి ఇది మంచి సమయం. ఇది వృశ్చికరాశి వారికి చాలా శక్తివంతమైన రోజు. కొత్త బాధ్యత లేదా కొత్త అవకాశం లేదా పాత పనిమీద కొత్త గుర్తింపు వస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈ 4 రోజులు తక్కువ మాటలు, ఎక్కువ ఆలోచనల సమయం. ఒప్పందాలు చదవకుండా ఏమీ సంతకం చెయ్యవద్దు. వృశ్చిక రాశివారు శరీరం కంటే మనసులో గాయాలు ఎక్కువగా దాచుకుంటారు. ఈ గాయాలే మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేశాయి. డిసెంబర్ 23 తర్వాత మీ మనస్సు తేలికపడుతుంది. ఒక మాట, ఒక సంఘటన లేదా ఒక ప్రార్థన మీకు శాంతినిస్తుంది. ఈ రోజు గృహ సంబంధిత విషయాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి పనుల్లో లేదా కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. తల్లిగారి ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం కావచ్చు. వాహన సౌఖ్యం ఉంటుంది. ఈ సమయంలో మీ శరీరానికి సంకేతాలివ్వండి. విశ్రాంతి తీసుకోండి. పని ఒత్తిడి వల్ల వెన్నునొప్పి లేదా అలసట రావచ్చు. సమయానికి నిద్రపోవడం ముఖ్యం. మీరు కూడా ముఖ్యమే అని మీరు మీకే గుర్తు చెయ్యాలి. వృశ్చిక రాశివారికి ఆస్తి, భూమి, ఇంటి విషయాల్లో ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకి ఎదురవుతుంది. కొనాలనుకున్న ఇల్లు ఆగిపోవడం, విక్రయానికి పెట్టిన భూమి అమ్ముడుపోకపోవడం లేదా కుటుంబంలో ఆస్తి గొడవలు, ఇవన్నీ పదే పదే జరిగాయి. ఇది అదృష్టలోపం కాదు, ఇది కాలపరీక్ష.
డిసెంబర్ 22 తర్వాత ఈ విషయాల్లో ఒక కీలక మలుపు వస్తుంది. ఇప్పటివరకు మీకు న్యాయం జరగలేదనిపించిన చోట సత్యం బయటపడుతుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సమయంలో త్వరపాటు నిర్ణయాలు మీకు నష్టం చేస్తాయి. పత్రాలు, ఒప్పందాలు, పేర్లు వాటిలో చిన్న తప్పు కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యగా మారుతుంది. కార్యాలయంలో సహజోగుల సహదత్తం లభిస్తుంది. అయితే చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. ఈ 4 రోజులు మీకొక సంకేతం లభిస్తుంది.
వృశ్చిక రాశి వారికి పిల్లల విషయంలో ఎప్పుడూ మనసులో ఒక భయం ఉంటుంది. వారి భవిష్యత్తు, వారి ఆరోగ్యం, వారి చదువు ఇవన్నీ మిమ్మల్ని రాత్రుళ్ళు నిద్రపోనివ్వలేదు. కొంతమందికి పిల్లలు ఆలస్యంగా రావడం లేదా పిల్లలతో దూరం పెరగడం వంటి సమస్యలున్నాయి. డిసెంబర్ 25వ తేదీన ఈ విషయాల్లో ఒక స్పష్టత వస్తుంది. మీరు భయపడినంత పెద్ద సమస్య కాదని మీకు అర్థమవుతుంది. ఈ సమయంలో పిల్లల మీద ఒత్తిడి పెంచవద్దు. వారి మాటలు వినండి. వారసత్వ విషయాల్లో కొత్త ఆలోచన మీకు వస్తుంది. ఇది మీ కుటుంబానికి భవిష్యత్తులో భద్రత ఇస్తుంది. ఈ రోజులు మీకు చాలా ఉల్లాసంగా ఉంటాయి. సృజనాత్మకత పెరుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. దైవచింతన పెరుగుతుంది. ప్రేమికులకు అనుకూలమైన రోజు. వృశ్చికరాశివారు శరీరాన్ని పట్టించుకోరు. మనసు బలంగా ఉంటే చాలనుకుంటారు. కానీ శరీరం కూడా ఒక పరిమితి వరకు మాత్రమే భరిస్తుంది. ఇటీవల తలనొప్పి, నిద్రలేమి, వెనకభాగం నొప్పి లేదా కడుపు సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. ఇవి తీవ్రమైనవి కాకపోయినా పట్టించుకోకపోతే పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. డిసెంబర్ 22 తర్వాత మీ శరీరం మీతో మాట్లాడుతుంది. ఒక అలసట, ఒక సంకేతం మీరు ఆగాలని చెబుతుంది. ఈ సమయంలో వైద్యం కన్నా విశ్రాంతి ఎక్కువ అవసరం. వృశ్చిక రాశివారికి ఆధ్యాత్మికత అంటే భయం కాదు, అవసరం. మీరు దేవుణ్ణి అడిగే దశ దాటిపోయారు. ఇప్పుడు మీరు దేవుడితో మాట్లాడే దశలో ఉన్నారు. డిసెంబర్ 22 తర్వాత ఒక ఆలయం, ఒక మంత్రం లేదా ఒక పూజ మీ జీవితంలోకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీరు గతంలో చేసిన పుణ్యం ఇప్పుడు మిమ్మల్ని ఈ మార్గంలోకి తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. అది తప్పు కాదు. ఆ ఒంటరితనంలోనే మీకు సమాధానాలు దొరుకుతాయి. వృశ్చికరాశివారు కలలను సాధారణంగా తీసుకోకూడదు. డిసెంబర్ 22 నుంచి మీకు వచ్చే కలలు ఏదో చెబుతున్నాయి. నీరు, చీకటి, పాత ఇల్లు లేదా తెలియని వ్యక్తులు ఈ కలల్లో కనిపించే భావన భయమా లేదా శాంతా అనేది ముఖ్యం. భయం ఉంటే మీరింకా విడిచిపెట్టని బాధ ఉంది. శాంతి ఉంటే మీ మార్గం సరిగ్గా ఉందని సంకేతం. ఈ కలలను నిర్లక్ష్యం చెయ్యవద్దు. వృశ్చికరాశివారికి ఈ జన్మలో ఎదురయ్యే బాధల వెనుక పూర్వజన్మ రుణం ప్రధాన కారణం. మీరు ఎంతో నిజాయితీగా ఉన్నా ఎందుకు మళ్లీ మళ్లీ బాధ ఎదురవుతోంది అని చాలాసార్లు అనుకున్నారు. దానికి సమాధానం మీ పూర్వజన్మ కర్మలో ఉంది. డిసెంబర్ 22 నుంచి మీ జీవితంలో కొన్ని సంఘటనలు అర్థం కాకుండా జరుగుతాయి.
ఎవరైనా మిమ్మల్ని బాధపెడతారు లేదా మీరు అనుకోకుండా ఎవరినైనా బాధపెడతారు. ఈ సంఘటనల ద్వారా మీ పూర్వజన్మ రుణం ఒక్కొక్కటిగా తగ్గుతోంది. ఈ సమయంలో క్షమించడం, మౌనంగా ఉండటం, వదిలిపెట్టడం మీకు అతిపెద్ద శక్తిగా మారతాయి. వృశ్చికరాశివారు చాలా కాలంగా దేవుడి పరీక్షలో ఉన్నారు. డిసెంబర్ 22 నుంచి మీ ముందు ఒక పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి మీ సహనాన్ని, మీ నమ్మకాన్ని, మీ నిజాయితీని పరీక్షిస్తుంది. ఇక్కడ మీరు రెండు మార్గాల్లో ఏదో ఒకటి ఎంచుకోవాలి. ఒకటి తక్షణ లాభం, మరొకటి దీర్ఘకాల శాంతి. ఈ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. శని మీ శత్రువు కాదు. శని మీ జీవితంలో జరిగిన ప్రతి అన్యాయాన్ని లెక్కలో పెట్టుకున్నాడు. డిసెంబర్ 22 తర్వాత శని ప్రభావం మీకు అనుకూలంగా మారుతుంది. మీకు నష్టం చేసిన వాళ్లు మీ కళ్లముందే తమ ఫలితం అనుభవిస్తారు. మీరు ఏమీ చెయ్యాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీరు మౌనంగా ఉండాలి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. నిలిచిపోయిన పనులు మళ్లీ ముందుకు కదులుతాయి.
ఇక ఈ 4 రోజుల్లో అంటే డిసెంబర్ 22, 23, 24, 25 తేదీల్లో మీరు పాటించవలసిన నియమాలు, అలాగే మీకు మేము చెప్పే సలహాలు ఏంటంటే, ఎవ్వరితోనూ అనవసరమైన వాదనలు చెయ్యవద్దు. ఎవ్వరితోనైనా మాట్లాడేటప్పుడు స్పష్టంగా ఉండండి, కానీ కఠినంగా ఉండకండి. మీ బాధను అందరికీ చెప్పవద్దు. మీ అంతరాత్మ చెప్పేది వినండి. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. ప్రతిరోజూ కొద్దిసేపు మౌనంగా ఉండండి. మనశ్శాంతి కోసం కాస్త సమయం కేటాయించండి. డబ్బు విషయాల్లో ఎవ్వరికీ హామీలు ఇవ్వవద్దు. రియల్ ఎస్టేట్ లేదా ఆస్తుల కొనుగోలుకు సంబంధించిన చర్చలు ఫలిస్తాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు వద్దు. పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉంటే నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సెలవు దినాన్ని ఆనందంగా గడపడానికి ప్లాన్ చేసుకోండి. శనివారం రోజున నల్ల నువ్వులు లేదా నల్ల దుస్తులు దానం చేయడం మంచిది. అలాగే ఈ రోజుల్లో సుబ్రహ్మణ్య స్వామిని లేదా శివుడిని ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. వృశ్చిక రాశివారు ఇప్పటివరకు ఈ వీడియోను శ్రద్ధగా విన్నారంటే మీరు సాధారణ వ్యక్తి కాదు. మీ జీవితంలో మార్పు రావాల్సిన సమయం వచ్చిందన్నమాట. ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలేవీ వృధా కాలేదు. ఈ రోజుతో ఆ బాధల చక్రం ముగుస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక దైవశక్తి ఉంది. మీ పక్కన శనిదేవుడి దృష్టి ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ మనసులో ఒక చిన్న ఆశ పుట్టిందంటే అదే మీ విజయం మొదటి అడుగు. అర్థమైంది కదండి? ఇంత విలువైనటువంటి సమాచారాన్ని ఆ దైవం రూపంలో ఇవాల్టి రోజున మీకు తెలియజేసినందుకుగాను వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరిచ్చేటటువంటి లైక్ వలన ఈ వీడియో మరికొంతమంది వృశ్చిక రాశి మిత్రులకు చేరి పాపం వారు కూడా తెలుసుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారవుతారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.